Hi అండి, welcome to Vinus vlog. Next day morning మేము 8 అలా నాసిక్ అయితే స్టార్ట్ అయ్యాము. shirdi నుంచి నాసిక్కి 2 అవర్స్ జర్నీ అయితే పడుతుంది. మేమైతే కార్ బుక్ చేసుకున్నాము. కార్ మాకు అప్ అండ్ డౌన్ కలిపి మొత్తం 5000 అయితే పడింది. నాసిక్కి రీచ్ అయ్యాక ఫస్ట్ అయితే మేము ముక్తిధామ్కి అయితే వెళ్ళాము. ముక్తిధామ్లో దర్శనం అయిపోయాక మేము పంచవటికి అయితే స్టార్ట్ అయ్యాము. పంచవటికి రీచ్ అయ్యాక అక్కడి నుంచి ఆటో తీసుకొని చుట్టుపక్కల ఉన్న గుళ్ళన్నీ కవర్ చేశాము. పంచవటి చుట్టుపక్కల రామాయణపు ఆనవాలు చాలానే ఉన్నాయి. రాముడు వనవాసంలో ఉన్నప్పుడు 2.5 సంవత్సరం అయితే ఇక్కడ నివసించారు. ఆ సమయంలోనే శూర్పణఖ ఇక్కడికి రావడము, అప్పుడు లక్ష్మణుడు శూర్పణఖ ముక్కుని కోయడం అనేది జరిగింది. తర్వాత కాలారం టెంపుల్ చూసుకొని ఇంకా నాసిక్ నుంచి త్రయంబకేశంకి అయితే స్టార్ట్ అయ్యాము. shirdi నుంచి నాసిక్కి కారులో వెళ్ళినప్పటికీ నాసిక్లో పంచవటి దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం కార్ వాళ్ళు ఆటోలోనే వెళ్ళాలి చుట్టుపక్కల గుళ్ళు చూడడానికి అని చెప్తారు. ఇవన్నీ అక్కడ వాళ్ళకి ఉండే డీలింగ్స్ అన్నమాట. సో మనమైతే ఆటో ఎక్కిన తర్వాత వాళ్ళు 1 అవర్లో చుట్టూ ఉన్న గుళ్ళనైతే కవర్ చేసేస్తారు. కానీ చాలా తొందర పెడతారు. ఒక టెంపుల్ దగ్గర ప్రాపర్గా అయితే ఆగనివ్వరు. వెంట వెంటనే త్వరగా వచ్చేయాలి, త్వరగా వచ్చేయాలి, నెక్స్ట్ టెంపుల్కి వెళ్ళాలని హడావిడి చేస్తూ ఉంటారు. అది కొంచెం ఇబ్బందిగా అనిపించింది మాకు. త్రయంబకేశం రీచ్ అయ్యే టైంకి క్రౌడ్ అయితే మామూలుగా లేదు. టెంపుల్ నుంచి దర్శనం క్యూ 300 మీటర్స్ డిస్టెన్స్ దాకా ఉండింది. మేము ఎంక్వైరీ చేసినప్పుడు 200 రూపీస్ టికెట్ ఉందన్నారు. కానీ మళ్ళీ 200 రూపీస్ టికెట్ స్టాప్ చేసేసారు అని చెప్పారు క్యూ వల్ల. దర్శనం టైం అడిగినప్పుడు మినిమం 4 అవర్స్ అయితే పడుతుంది అని చెప్పారు. ఇంత దూరం వచ్చాక ఇంకా దర్శనం చేసుకోకుండా ఎలా అని చెప్పి క్యూలో అయితే నిలబడ్డాము. దేవుడి దయ వల్ల మాకు 2 అవర్స్లోనే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. క్యూలో 2 అవర్స్ నిలబడినప్పటికీ దేవుణ్ణి చూశాక చాలా హ్యాపీగా అనిపించింది. మనసుకు కూడా చాలా ప్రశాంతత కలిగింది. దర్శనం చేసుకొని బయటకు వచ్చాక టెంపుల్ బయట అంతా ఇలా ఉంటుంది. అందరూ నిలబడి ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. మేము కూడా మా ఫ్యామిలీ అంతా కలిసి ఫొటోస్ అయితే తీసుకున్నాము. గుడి లోపల కాసేపు అలా ఉండి బయటకు వచ్చాక త్రయంబకేశంలోనే చిన్న షాపింగ్ అది కంప్లీట్ చేసుకొని రిటర్న్ shirdiకి అయితే స్టార్ట్ అయిపోయాము. త్రయంబకేశం నుంచి ఈవినింగ్ 6కి స్టార్ట్ అయితే నైట్ 10:30 అయింది మేము shirdi రీచ్ అయ్యేసరికి. వర్షం పడుతుండడం వల్ల నాసిక్లో ఫుల్ ట్రాఫిక్ జామ్ వల్ల లేట్ అయింది బాగా. మేమైతే ఫుల్ టైర్డ్ అయిపోయాము. Yeah, that's it for this video. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye.